హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఒక మంచి యూజ్ఫుల్ వీడియో అనమాట. ఆడవాళ్ళందరికీ కూడా శారీస్ అంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా. కానీ కొన్ని కొన్ని శారీస్ అయితే త్వరగా మనం ఈజీగా కట్టుకోలేము అనమాట. సరిగ్గా మనం చెప్పినట్లయితే అవి వినవు. ప్లేట్స్ పెట్టుకున్న పళ్ళు ప్లేట్స్ కానీ చక్కగా అయితే ఉండవు కదా. అలా కాకుండా ఈజీగా వితిన్ 5 మినిట్స్లో శారీ ఎలా కట్టుకోవాలో చూపిస్తానండి మీకు. దానికోసం ముందుగానే శారీ అయితే ఎలా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవాలి, అది ఎలాగా ఈ వీడియోలో చూసేయండి. కొన్ని కొన్ని శారీస్ వెంటనే కట్టుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని పట్టు శారీస్ అవి ఉంటూ ఉంటాయి కదా, ఆర్గంజా శారీస్ అవి కూడా త్వరగా అయితే మనం కట్టుకోవడానికి అయితే కుదరదు. కానీ చక్కగా ప్లీట్స్ కుదిరితేనే శారీ చాలా అందంగా కనపడుతుంది కదా. దానికోసం మనం పళ్ళు ఎంత పొడవు వేసుకుంటామో అంత పొడవు పళ్ళు వేసుకుని చూసి అక్కడ ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి. తర్వాత పళ్ళు ప్లీట్స్ ఉంటాయి కదా, నేనైతే ఇంత వెడల్పు అయితే పెట్టుకుంటాను కాబట్టి పెద్దగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. మీరైతే కనుక ఇంకా చిన్నగా ప్లీట్స్ కావాలంటే చిన్నగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. పళ్ళు పెట్టుకోవడం అందరికీ వచ్చనుకోండి, కానీ ఈజీగా ఉండాలి, త్వరగా కట్టేసుకోవాలి శారీ అంటే ఈ విధంగా అయితే చేయండి. మీరు ఒక పిన్ అయితే తీసుకుని మనం ఫోల్డ్ చేసిన పళ్ళు దగ్గర ప్లీట్స్ ఉన్నాయి కదా, దానికైతే చక్కగా పిన్ అయితే పెట్టేసుకోవాలండి. కదలకుండా అయితే పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఈ శారీ ఫోల్డింగ్కి అయితే మాత్రం మనం పిన్స్ అయితే రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. అవి కూడా కొత్తగా ఉండి పిన్స్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఓల్డ్ పిన్స్ అనుకో దానికి తుప్పు అది ఉంటే కనుక శారీ నిండా మరకలు అయితే అంటుకుపోతాయి. మీకు అర్థమైందని అనుకున్నాను. మనకు చిన్న ప్లేట్స్ కావాలంటే చిన్నవి, పెద్ద కావాలంటే పెద్దగా అయితే పెట్టుకోవాలి. మనం పళ్ళు అయితే కనుక లెంత్ కొంతమంది పెద్దగా వేసుకుంటారు, కొంతమంది చిన్నగా వేసుకుంటారు కదా. ఎక్కడైతే మనం పళ్ళుకి పిన్ను పెడతామో బ్లౌజ్కి అంతవరకు కొలుసుకుని అయితే ఫస్ట్ బ్లౌజ్కి పిన్ను ఎక్కడ పెడతామో అక్కడ వరకు మార్క్ చేసుకుని అయితే ఉంచుకోవాలండి. నేనైతే ఆల్రెడీ మార్క్ చేసేసాను, మీరు కూడా సేమ్ అలాగే చేసుకోండి. నేను టేబుల్ మీద పెడుతున్నాను కాబట్టి క్లిప్ అయితే కదలకుండా పెడుతున్నాను. క్లిప్ ఆ సైజు క్లిప్ కనుక లేకపోతే మనం అక్కడ కొద్దిగా వెయిట్గా ఉండేది ఏది పెట్టినా సరిపోతుందండి. చక్కగా మనం మొత్తం అంతా సరి చేసేసుకోవాలి ఫస్టే ఇలా. ఇప్పుడు అందరూ చాలా వరకు కూడా ఎలా చేసుకునే శారీస్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా తీసుకెళ్తున్నారండి. ఎన్ని శారీస్ కట్టుకుని సరే ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకున్నా మనం ట్రాలీలో కానీ బ్యాగ్లో కానీ పట్టుకెళ్ళి తీసుకున్నాం అనుకోండి, అక్కడ మనకు కట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. లేదంటే ఆడవాళ్ళు సగం రెడీ అవ్వడానికి ఈ శారీ కట్టుకోవడంలోనే అయిపోతూ ఉంటుందన్నమాట. మధ్యలో కూడా కరెక్ట్గా సరి చేసుకుని మధ్యలో కూడా ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే పెట్టుకోండి. అలాగే ఇక్కడ కూడా ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు కదలకుండా ఉండాలంటే 2-3 పిన్లు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. చూసారా నీట్గా అయితే ఉంది కదా, ఇలా నీట్గా ఉంది కదా ఇలా కట్టేసుకోవచ్చు అనుకుంటే అలా కాదండి. దీని మీద మాత్రం ఐరన్ అయితే చెయ్యాలి. మనం ఏ టైప్ క్లాత్ తీసుకున్నామో ఆ టైప్ ఆ మోడ్ అయితే సెలెక్ట్ చేసుకుని ఐరన్ బాక్స్లో పెట్టుకుని హీట్ చేసి అయితే పెట్టుకోవాలి. అలాగే శారీ మీద డైరెక్ట్గా పెట్టేయకుండా కొద్దిగా క్లాత్ మీద అయితే అని ఇప్పుడు మనం శారీ ప్లేట్స్ అన్నీ కూడా చక్కగా ప్రెస్ అయిపోయేలాగా అయితే మాత్రం ఐరన్ చేసేయాలండి. ఇది చెప్పక్కర్లేదు, మీకు చూస్తేనే బాగా అర్థమవుతుంది.
ఇంకా మనం ఎలా కట్టిన చీర అలా అయితే ఉంటుందండి. చాలా చక్కగా కట్టుకున్నాం అయితే మాత్రం అంటారనమాట. శారీ కట్టడం ఈజీ. ఇంకా ఈ శారీ కొద్దిగా ఎలా చెప్పిన విధంగా అయితే కొద్దిగా వింటుందండి. కొన్ని శారీస్ అసలు మనం చెప్పింది అయితే అసలు విన్నే వినవు. అటువంటి శారీకి మనం అయితే కనుక ఎలా అయితే చేసుకోవాలి. ఈ వీడియో నేను ఎప్పటి నుంచో చేద్దాం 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 అనుకుంటున్నాను. ఎలా ఐరన్ చేసి శారీస్ కట్టుకోవడం చాలా ట్రెండ్ అయిపోయిందండి ఇప్పుడు. ఇది అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ నా సబ్స్క్రైబర్స్లో కొంతమందికి అయితే మాత్రం ఇది తెలిసిందో లేదో అన్న ఉద్దేశంతో అయితే మాత్రం నేను ఇలా చేసి అయితే చూపిస్తున్నాను. ఈ మధ్యన ఈ శారీ ఫోల్డింగ్ ఇలా ఐరన్ చేసి పెట్టేది ఒక బిజినెస్ కింద కూడా అయిపోయిందండి. ఆన్లైన్లో కూడా మనం బుక్ చేస్తే కనుక చక్కగా ఐరన్ చేసేది ఇచ్చేస్తున్నారు. I mean courier కూడా చేస్తున్నారని చెప్తున్నానండి. మన అడ్రస్కి అయితే మాత్రం మనం 4-5 చీరలు పంపితే చక్కగా వాళ్ళు చేసేసి ప్యాక్ చేసి వాళ్ళ లేబుల్ కూడా వేసి అయితే ఇచ్చేస్తున్నారు. కానీ ఇది ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. అదైతే కనుక చేసుకోవడం టైం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చక్కగా చేయించుకుంటే ఈజీగా శారీ అయితే కట్టేసుకోవచ్చు మనం. ఇలా అయిన తర్వాత కొద్దిగా పైకి అయితే జరుపుకోవాలండి. నాది శారీ ఎంత పొడవు పళ్ళు వేసుకుంటే అంతా కొలుచుకున్నాను కదా, నేను కొంచెం అయితే మాత్రం ఇంకా ఐరన్ అయితే చేయాలి. ఎందుకంటే టేబుల్ అయితే చిన్నగా ఉంది కాబట్టి 2 సార్లు వెనక్కి అయితే జరుపుతున్నాను. అదే కనుక మీరు కింద I mean ఇంట్లో గచ్చు మీద కానీ అరుగు మీద కానీ మనం బెడ్షీట్ వేసి చేస్తూ ఉంటాం కదా, అటువంటి అప్పుడైతే కనుక మనకి ఒకేసారి అయితే మొత్తం అంతా ఐరన్ చేసేసుకోవచ్చు. ఐరన్ చేయాలంటే సర్ఫేస్ కొంచెం హార్డ్గా అయితే ఉండాలి. బెడ్ మీద ఏదైతే చేస్తే అస్సలు బాగా ఐరన్ అయితే రాదండి. నేను చూపిస్తున్నాను కదా, అక్కడైతే ఓ పిన్ను పెడుతున్నాను. నేను అంతవరకు స్టెప్కి అయితే మాత్రం అంటే మన పళ్ళుకి అయితే మాత్రం పిన్ అయితే అంత పొడవు అయితే పెట్టుకుంటానండి. నేను పళ్ళు అంత పొడవు అయితే వేసుకుంటాను, దానికోసం అక్కడ వరకు పెడుతున్నాను నేను. అక్కడ కూడా చక్కగా ఐరన్ అయితే చేసేసుకోవాలి. చూసారా, చాలా చక్కగా అయితే మాత్రం మనకి ప్రెస్ అయిపోతుంది కదా మొత్తం కూడా. ఈ ఐరన్ బాక్స్ కూడా చాలా చక్కగా అయితే అవుతుందండి. కొత్తగా అయితే తీసుకున్నాను. ఇది చాలా వెయిట్గా కూడా ఉంటుంది, చాలా బాగా ఐరన్ కూడా అవుతుంది అనమాట. ఈ ఐరన్ బాక్స్ లింక్ అని కావాలంటే మీకు తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి. నేను కమెంట్ బాక్స్లో మీకైతే లింక్ పెడతాను నేను. ఇప్పుడు క్లిప్ కొద్దిగా పైకి జరిపి మనం పళ్ళు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఇలాగా మనం ప్లేట్స్ ఒకదాని ఒకటి ఎక్కకుండా అయితే మాత్రం మనం సరి చేసుకుని ఎలా వేసుకుంటాం. కొంతమంది చాలా పెద్దగా అయితే వేసుకుంటారు, కొంతమంది చిన్నగా అయితే వేసుకుంటారు. మనం ఎలా వేసుకుంటామో చూసుకుని దానిపైన మళ్ళీ ఐరన్ అయితే చేసేయాలి. ఇలా చేసి ఒక్కసారి మీరు శారీ కట్టుకోండి, ఏంటి ఎంత చక్కగా నువ్వు శారీ ఎలా కట్టుకున్నావు మిమ్మల్ని అందరూ అయితే అడుగుతారు. ఇది పెద్ద కష్టమేమీ కాదండి. శారీ కట్టుకునే ముందు కూడా మనం ఎలా చేసుకోవచ్చు. లేదు ఎక్కడైనా నేను బయటకు వేరే ఊరు పెళ్ళికి వెళ్తున్నాను, ఫంక్షన్కి వెళ్తున్నానంటే ఇలా ఫోల్డ్ చేసుకుని కూడా మనం తీసుకెళ్ళి అయితే మనం అక్కడ కట్టుకోవచ్చండి. లేదు ఒక గంటలో నేను ఫంక్షన్కి వెళ్ళాలంటే విత్ ఇన్ 5 మినిట్స్లో కూడా మనం ఐరన్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ప్లేట్స్ పెట్టుకుని ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇది ఇక్కడితో అయితే అయిపోయిందండి. పళ్ళు పార్ట్ అయితే అయిపోయింది. మనం మళ్ళీ ఫ్రంట్ మనం ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదండి, ఆ కుచ్చిళ్ళు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఇప్పుడు తీసేసి మనం కుర్చీలకి ఎంత పొడవు అంత కొలుచుకోవాలి. ఇక్కడ కానీ కదిలిపోద్దని మీకు అనిపిస్తే కానీ ఇంకొక పిన్ అయితే అక్కడ పెట్టేసుకోవాలి. అలా పిన్ పెట్టుకుంటే ఇంకా కదలకుండా చాలా సెక్యూర్గా అయితే ఉంటుందండి. దానికోసం ఒక పిన్ అయితే పెట్టేస్తున్నాను అక్కడ. అలా పెట్టుకుంటే మీకు కూడా బాగుంటుంది, నలగదనమాట ఇంక శారీ. ఇలా ఐరన్ చేసిన తర్వాత కూడా ఈజీగా వెళ్తే మనం ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు అండి. చాలామంది ఐరన్ చేస్తున్నాం కానీ ఫోల్డ్ చేయడం చాలా కష్టంగా ఉంటుందని అయితే అనుకుంటారు, కానీ ఫోల్డ్ చేయడం ఇంకా చాలా ఈజీ అండి. అది ఎలా కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు మంచిగా ఎలా ఫోల్డ్ చేయాలో కూడా చూపిస్తాను లాస్ట్లో. ఈ పిన్ అయితే ఇలా పెట్టేస్తే ఇంకైతే ఎక్కడ కూడా కదలదు. ఇంకా ఇప్పుడైతే మనం ఫ్రంట్ కుర్చీలు పెట్టుకుంటాం కదా, ఆ కుర్చీలు ఎలా చూసుకోవాలో చూపిస్తాను చూడండి. మనలో శారీ ఇలా కట్టుకుంటాం కదా, మీకు కుర్చీలు ఎక్కడి నుంచి పెట్టుకుంటారో అక్కడైతే కొలత పెట్టుకుని కుర్చీ అక్కడే మనం ఎన్ని కుర్చీలు వస్తాయో చూసుకుని అయితే కుర్చీలు పోసుకోవాలి. నేనైతే 5 కుర్చీలే పెట్టుకుంటాను. శారీ కట్టేటప్పుడు ఒక చిన్న కుర్చీ అయితే మళ్ళీ పెడతాను అనమాట, దానికోసం 5 పెట్టుకుంటాను. కొంతమంది 6 కూడా పెడతారు కదా. శారీ పెద్ద ఉందా చిన్నది ఉందా చూసుకుని అయితే మాత్రం మనం కుర్చీలు పోసేసుకోవాలి. కుర్చీలు పెట్టుకుని సమానంగా చూసుకుని అక్కడ ఇంకొక పిన్ అయితే పెట్టుకోవాలండి. పిన్నులు పెట్టేస్తే కనుక చాలా ఈజీగా ఉంటుంది. అయితే మాత్రం కొత్త పిన్నులు అయితే మాత్రం అన్నీ తీసుకుని రెడీగా అయితే పెట్టుకున్నాను నేను. ఎప్పుడు కూడా నేను శారీస్ కోసం పిన్నులు అయితే రెడీగా పెట్టుకుని ఉంచుతానండి. ఇది మళ్ళీ టేబుల్ మీద అయితే వేసేసి అక్కడ కదలకుండా క్లిప్ అయితే పెట్టేయాలి. ఇప్పుడు కుర్చీల కింద భాగంలో కూడా పైన అలా సమానంగానే సేమ్ అదే టైప్లో యాజ్ it is కింద కూడా మనం సమానంగా పెట్టుకోవాలి. ఈ కుర్చీలు ఎప్పుడు కూడా కుర్చీ మీద కుర్చీ పెట్టకుండా కుర్చీ పక్క కుర్చీ పెట్టిన చూడండి, అలా పెట్టుకుంటే మనం నీట్గా అయితే కనిపిస్తాయి అన్నమాట కట్టుకున్న తర్వాత. నేను వీడియోలో చూపించిన విధంగా. ఇది పెద్ద కష్టమేమీ కాదండి, చూపిస్తే కూడా చిన్నపిల్లలు కూడా చేసేస్తారు, అంత ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు చేసుకుని చూడండి ఇలాగా. మీకు కనుక ఇది నచ్చితే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. లేదు ఆల్రెడీ మాకు తెలుసు మేము కూడా ఇలానే పెట్టుకుంటామంటే కనుక వాళ్ళు ఎవరో కూడా నాకు తెలుస్తుంది, మీరు కూడా కమెంట్ అయితే చేయండి. ఇది కేవలం ఇలా పెట్టుకోవడం తెలియని వాళ్ళ కోసం మాత్రమే. ఇప్పుడే మనం మొత్తం సర్డ్ చేసుకోవాలండి. ఇలాగే ఫోల్డ్ అయితే చేసేసుకుంటాం మనం ఇప్పుడు శారీ ఐరన్ చేసిన తర్వాత. కుర్చీలు కూడా ఒకదానిపైకి ఒకటి ఎక్కకుండా పక్క పక్క అయితే పెట్టి పిన్ అయితే పెట్టేయాలి.
ఇప్పుడు మళ్ళీ ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి. మధ్యలో కూడా ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే కనుక మీకు అసలు సెక్యూర్గా ఉంటుంది, అసలు జరగదనమాట, అటు ఇటు కూడా జరగదు. అక్కడైతే ఒక పిన్ పెట్టేసుకున్నారు అనుకోండి, మీకు చాలా బాగుంటుంది. పనంతా పిన్నులకే అండి. ఈ శారీకి అయితే మాత్రం పనంతా పిన్నులతోనే ఉంటుంది. పిన్ అయితే పెట్టేస్తున్నాను కదా, అలా మీరు కిందైనా పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ పిన్స్ అన్నీ కూడా మనం శారీ కట్టిన తర్వాత తీసేసుకోవాలండి. ఈ పిన్లన్నీ ఉంచుకుని అయితే మాత్రం శారీ కట్టుకోకూడదు, చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదని అంటారు మీరు. శారీ కట్టుకోవడం అయిపోయిన తర్వాత మొత్తం పిన్లన్నీ తీసేయాలి. ముందే తీసేస్తే శారీ మొత్తం ఊడిపోతుందండి, కట్టుకోలేము మళ్ళీ మనం సరిగ్గా. ఇప్పుడు ఈ కుర్చీలు మొత్తం నీట్గా ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఇంకింత చక్కగా ఫోల్డ్ చేసి ఇంత చక్కగా ఐరన్ చేసిన తర్వాత చెప్పిన మాట వినకుండా ఎక్కడికి పోద్దండి ఏ శారీ అయినా సరే. మన ఇంట్లో చాలా మంచి మంచి శారీస్, మంచి మంచి కలర్స్ ఉంటాయి, కానీ ఇష్టపడి కొంటాము, కానీ కట్టుకోవడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా శారీ కట్టుకొని ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఎవరైనా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారనమాట ఇలా చేసి పెట్టుకుంటే. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా కావచ్చండి. చిన్నపిల్లలకి సరిగ్గా క్యారీ చేయడం రాదు వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు చీరలు కట్టుకోవడం కష్టంగా ఉంటుంది వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే కొద్దిగా పెద్ద వయసు వచ్చిన వాళ్ళు ప్రతిదీ చెయ్యాలి పెట్టుకోవాలంటే చేయాలి కదా, వాళ్ళు కూడా ఐరన్ చేసి పెట్టేసామంటే ఈజీగా అయితే వాళ్ళు శారీ కట్టేసుకుంటారు. ఇలా ఐరన్ చేసి మనం ఫోల్డింగ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ టైం వీడియోలో ఈ శారీ ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత కట్టుకుంటే ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. కుచ్చిళ్ళు ఎంత స్ట్రైట్గా ఎంత చక్కగా ఉందో నెక్స్ట్ వీడియో అయితే మీకు తప్పకుండా చూపిస్తాను. ఒకదానిపై కూడా మడతల కింద వేసి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ కుచ్చిళ్ళు అలానే ఉంచాలి. మన కట్టు చెంగులో వచ్చే శారీ అంతా ఇలా మడతలు పెట్టేసి తర్వాత పళ్ళు కూడా నీట్గా ఫోల్డ్ అయితే చేసేయాలండి. ఇలా చేస్తే శారీ నలిగిపోతుందని మీరు అంటారు, నలిగిపోదండి. ఈ బ్యాక్ సైడ్కి వచ్చే పార్ట్ అనమాట, అదంతా నలిగిపోయినా సరే పెద్దగా కనిపించదు. ఈ వీడియో మీకు నచ్చిందండి, మీ అందరికి నచ్చిందని అనుకుంటే నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు చేసుకుని చూసి మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ పళ్ళు దీని చుట్టూ రౌండ్గా శారీ చుట్టూ చుట్టేస్తే సరిపోతుంది. ఇలా 4 మడతలు 3 మడతలు కూడా మన ఇష్టం వేసుకోవచ్చు. నేనైతే 3 వేసాను, ఎందుకంటే అంచు అయితే నలగకుండా ఉంటుందనే ఉద్దేశంతో. ఇలా ఫోల్డ్ చేస్తే శారీ ఫోల్డింగ్ అయితే అయిపోతుంది, నీట్గా కట్టేసుకోవచ్చు అనమాట. విత్ ఇన్ 5 మినిట్స్లో శారీ కట్టుకోవడం అయిపోతుంది. తప్పకుండా నచ్చితే కనుక కమెంట్ అయితే చేయండి, అలాగే లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నా వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ కూడా అవుతుంది. దానికోసం నేను పదే పదే అడుగుతున్నాను, తప్పకుండా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను నేను. అంతే, శారీ ఫోల్డింగ్ అయిపోయింది. నీట్గా ఇలా మనం బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ట్రాలీలో పెట్టుకోవచ్చు, లేదంటే కబోర్డ్లో పెట్టుకోవచ్చు, చక్కగా అయితే ఉంటుందన్నమాట. ఈ రోజుకి ఇదేంటండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.